వ్యవసాయం అంటే పంటలు పండించడం మాత్రమే కాదు, కొత్త ఆలోచనలతో ముందుకు సాగడం కూడా ఒక కళ. గుంటూరు జిల్లాకు చెందిన ఓ రైతు సాగు చేస్తూనే ఉద్యాన పంటల నర్సరీని ఏర్పాటు చేసి స్వయంగా ఉపాధిని సృష్టించుకున్నారు. తన కృషితో హైబ్రిడ్ కొబ్బరి మొక్కల నర్సరీని అభివృద్ధి చేసి ఇతర రైతులకు మార్గదర్శకుడిగా మారారు. అసలు ఎక్కడి నుండి విత్తనం తెస్తున్నాడు, ఎలా పెంచుతున్నారో ఇప్పుడు చూద్దాం.
పెరట్లో రెండు కొబ్బరి చెట్లుంటే చాలు వృద్ధాప్యంలో పోషించడానికి అనేది ఉభయ గోదావరి జిల్లాల్లో నానుడి. ఇది వాస్తవమే అనిపిస్తోంది. నాటి నుంచి నేటి వరకు ఉద్యాన పంటల్లో కొబ్బరిని కొట్టింది లేదనే చెప్పాలి. అందుకే పొలాల్లోనైనా ఇంటి ఆవరణలోనైనా జాగా కనిపిస్తే చాలు కొబ్బరి మొక్కలు నాటుతుంటారు. ఇటీవల కాలంలో కొబ్బరి బోండాలకు బాగా డిమాండ్ పెరగడంతో రైతులు పూర్తిస్థాయిలో కొబ్బరి తోటలను సాగు చేస్తున్నారు. మార్కెట్లో కూడా హైబ్రిడ్ మొక్కలు రావడం, తక్కువ ఎత్తు, తక్కువ సమయంలోనే దిగుబడి ప్రారంభం కావడంతో వీటి సాగుకు మొగ్గు చూపుతున్నారు. వీటినే ఆసరాగా తీసుకుని గుంటూరు జిల్లా పెదకాకాని మండలం అనుమర్లపూడి గ్రామానికి చెందిన రైతు బాలనాగిరెడ్డి వ్యవసాయం చేస్తూనే 5 ఏళ్ల క్రితం బిఎన్ రెడ్డి పేరుతో నర్సరీ ఏర్పాటు చేశారు. దేశ విదేశాల్లో డిమాండ్ ఉన్న మొక్కలను తెప్పించి వాటిని అభివృద్ధి చేస్తున్నారు. ముఖ్యంగా వీటితో పాటు హైబ్రిడ్ కొబ్బరి రకాలను వృద్ధి చేస్తున్నారు. దేశంలోని వివిధ ఉద్యాన విశ్వవిద్యాలయాలు అభివృద్ధి చేసిన హైబ్రిడ్ కొబ్బరి మొక్కల నుంచి కొబ్బరికాయలను తెచ్చి వాటిని తన నర్సరీల్లో పెంచుతున్నారు. ఈ నర్సరీలో తక్కువ ఎత్తు కలిగిన హైబ్రిడ్ వెరైటీలు ఉన్నాయి. ఈ మొక్కలు తక్కువ కాలంలోనే కాయలు వస్తాయి. దీంతో రైతులు తక్కువ సమయంలోనే అధిక ఆదాయం పొందవచ్చని చెబుతున్నారు.
ఇప్పుడు ఇవి వచ్చి మన దగ్గర డెవలప్ చేసేవన్నీ కూడా 5 అడుగుల్లోనే మనకు కాయలు కాస్తాయి. 3.5 సంవత్సరానికి కాపు స్టార్ట్ అవుతుంది అనమాట. మేజర్గా ఇందులో వచ్చేసరికి డార్ఫ్ వెరైటీలో మలేషియన్ గ్రీన్ డార్ఫ్ ఒకటి, మలేషియన్ ఆరెంజ్ డార్ఫ్ ఒకటి, తర్వాత గంగా బోండం, తర్వాత రామ్ గంగా, అలానే టీవైఎల్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనం ఏం చేస్తామంటే బయట చాలామంది అంటే మనం తెచ్చి అమ్మాలి అంటే భయం వేసేది, అది ఏది ఇస్తారా ఏంటి అనేది డౌట్ తోటి మేము కాయలు డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్ నుంచి కాయలు కొనుక్కొని ఏ వెరైటీ అయితే ఆ వెరైటీకి సంబంధించి సీడ్ కొంటున్నాము. ఆ సీడ్ మనం ఇక్కడ జర్మినేషన్ చేసి ఆ బెస్ట్ సీడ్నే మనం రైతులకు ఇవ్వడం జరుగుతుందండి. అందులో క్రమంగానే ఇప్పుడు ప్రజెంట్ సీజన్ కాబట్టి ఇప్పుడు సీడ్ ఆల్రెడీ మన నర్సరీలోకి వచ్చింది. కొంత ఈ 10 రోజుల్లోనే మనం స్టార్ట్ చేస్తాం సీడింగ్కి. అలా అన్ని రకాలు ప్రతి ఒక్కటి మలేషియన్ గ్రీన్ డార్ఫ్ కావచ్చు, టీవైఎల్ కావచ్చు, రామ్ గంగా కావచ్చు, గంగా బొండం కావచ్చు, ఇలా అన్ని రకాలని మనం సీడ్ తీసుకొచ్చి జర్మినేషన్ చేసి రైతుకి నమ్మకంగా ఏ వెరైటీ అయితే అడుగుతున్నాడో ఆ వెరైటీని మనం సిఫార్సు చేయడం జరుగుతుంది. T&D అనే వెరైటీ అన్ని నేలల్లో అన్ని వాతావరణాల్లో అనుకూలంగా కాపొస్తుంది. దాని తర్వాత బెస్ట్ మలేషియన్ గ్రీన్ డార్ఫ్ అండి. ఈ రెండు ఏంటంటే మనకు హాఫ్ లీటర్ బిలో అంటే 400 ml అలా వాటర్ ఉంటాయి. కాయ సైజు మీడియంగా ఉంటుంది. హెవీగా ఓన్లీ వాటర్కి పనికి వస్తాయి.
మనకి వాటర్కి కొబ్బరికి రెండింటికి పనికి రావాలంటే రామ్ గంగా, గంగా బొండం రెండింటికి పనికి వస్తుంటుంది. అవి మనకి 500 to 600 ml water వస్తుంది. రామ్ గంగా వచ్చేసరికి మనకి రౌండ్ కొంచెం కోలగా వస్తుంది కాయ, కొబ్బరి బాగానే ఉంటుంది. అలానే మన గంగా బొండం వచ్చేసరికి రౌండ్గా వస్తుంది అనమాట. అది మనకి 600 ml దాకా వస్తుంది, బెస్ట్ క్వాలిటీ. ఈ టీ వైల్ అనేది ఇంక ఉన్నట్లో హెవీ అని చెప్పొచ్చు. ఇదేంటంటే కాయ మినిమం 700 ml దాకా వాటర్ వస్తుంది. తర్వాత కొబ్బరి హెవీగా ఉంటుంది. కాయ సైజు కూడా ఇప్పుడు ఉన్న చెప్పిన ఈ మిగతా నాలుగిటి అన్నిటికంటే కూడా పెద్ద సైజు వస్తుంది అనమాట. కాయ మనకు అది మిగతా కాయలన్నీ 12-13 ప్యాకెట్లో కాయలు సరిపోతాయండి పెడితే. మనకి ఇది వచ్చేసరికి 14 కవర్ కావాలి, 14 14 అయితేనే ఆ కాయ పడుతుంది, అంత హెవీ సైజు వస్తుంది. గ్రోత్ పరంగా కూడా మేము చాలా ప్రాక్టికల్గా చూస్తున్నాము. టీ ఆయిల్ అనేది ది బెస్ట్గా పెరుగుతుంది, మిగతా వాటి అన్నిటికంటే స్ట్రెంత్ బాగా లావు వస్తుంది, మంచి వెరైటీ. ఇప్పుడు ఇవి వచ్చేసరికి మన దగ్గర ఉన్నాయి ఇవన్నీ గంగా బొండము, అలానే ఇది వచ్చేసరికి కొన్ని రామ్ గంగా వెరైటీ. అలా అన్ని వెరైటీస్ మనం అందుబాటులో ఉంచుతాం. మీకు కొబ్బరి గురించి అంటే ఎలా సాగు చేయాలా ఏంటి అనే సమాచారం కూడా మనం పర్ఫెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. దీనికి మనము కొంత సమాచారం క్లుప్తంగా మీకు అందిస్తాము. మేము చెప్పిన పద్ధతిలో కనుక చేస్తే మంచి హీలింగ్ తీసుకుంటారు. ఒక మొక్క నాటిన తర్వాత మనకి 3.5 సంవత్సరానికి హీలింగ్ స్టార్ట్ అవుతుంది. మినిమం యావరేజ్ ఏంటంటే 150 నుంచి 200 కాయలు అయితే మినిమం కాయ మనం హీలింగ్ తీసుకోవచ్చు పర్ ప్లాంట్కి. థర్డ్ ఇయర్ నుంచి ఎవ్రీ ఇయర్ కొంచెం పెరుగుతూ ఉంటుంది మనం చేసే పొజిషన్ ప్రకారం. అంటే నేను అన్న ఈ 200 150 అనేది అంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేం కాదు, మనకున్న సాయిల్ దానికి ఉంటే బలము, మనం చేసే మెయింటెనెన్స్ని బట్టి కొంచెం అటు ఇటుగా వస్తుంటుందండి. ఫస్ట్ మనకి థర్డ్ ఇయర్ పిందె రావడం, రాలిపోవడం అయినా జరుగుతుంటాయి, అది పెద్ద విశేషం కాదు. మనకి ఫోర్త్ ఇయర్లో వచ్చే ఫ్రూట్ బాగా సెట్ అవుతుంది. దానికి మేజర్గా న్యూట్రియన్స్ కానీ, వాటర్ మేనేజ్మెంట్ కానీ, పొటాష్ అలాంటివన్నీ బాగా పర్ఫెక్ట్గా ఇచ్చుకోండి. ఏదైనా చిన్న చిన్న డౌట్లు ఉన్నా కూడా మనకి కాల్ చేస్తే మీకు సమాచారం ఇస్తుంటాము. మీకు హెవీగా కనుక అంటే ఒక 10 ఎకరాలు 15 ఎకరాలు అలా కనుకుంటే మేమే వచ్చి మార్కింగ్ ఇచ్చుకొని మొక్కలు నాటడం జరుగుతుంది. మీకు ఈ కోకోనట్లు అంతర పంటల కింద సంబంధించి మన హార్టికల్చర్ క్రాప్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. వీటిల్లో మనం కోకో కావచ్చు, లేదా ఒక్క కావచ్చు, ఇవి కూడా మనం సప్లై చేయడం జరుగుతుంది. మీకు వాటికి సంబంధించిన సమాచారం ఇస్తాము. అంటే ల్యాండ్ ఏంటంటే మనకి కోకో కొబ్బరి వచ్చేసరికి మెజర్మెంట్ 25 x 25తో ఇస్తాము. ఈ లోపు టైం వేస్ట్ కాకుండా మధ్యలో అంతర పంటల కింద మనం వేయటం జరుగుతుంది అనమాట. మీకు కోకో కూడా మంచి ఆదాయం వస్తుంది. అలానే కొన్ని కొన్ని అంతర పంటలు వేసుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది జాజికాయ వేస్తున్నారు, అది మంచి ఆదాయం వస్తుంది. ఒక్క వేస్తున్నారు, మంచి ఆదాయం వస్తుంది. అలాంటివి వేసుకోవచ్చు. తర్వాత మనకి ఏదైతే ఈ కోకోనట్ అరేకనట్ వేస్తామో, ఒక్క వేస్తామో, ఒక్కకి అవసరమైతే మనం మిరియాలు కూడా అల్లించుకోవచ్చు అనమాట. అది కూడా అన్ని ఏరియాలు సూటబుల్ కాదు, కొన్ని కొన్ని ఏరియాల్లో సూటబుల్ అవుతుంది. ఆ సూటబుల్ అయిన ఏరియాలు ఏంటి ఏంటి మీరు మాకు క్లైమేట్ ల్యాండ్ చెప్తే మేము దాన్ని మీకు వివరంగా చెప్తామన్నమాట.
తన కృషితో స్వయం ఉపాధిని పొందుతూ ఇతరులకు కూడా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు రైతు బాలనాగిరెడ్డి. సాధారణ రైతు నుంచి స్వయం ఉపాధి సాధకుడిగా మారాడు. ఇలాంటి కొత్త ఆలోచనలతో సాగు చేపడితే విజయం తథ్యమని నిరూపిస్తున్నాడు.